అందరికీ నమస్కారం. శ్రీ అన్నవరపు రామస్వామి గారు ప్రఖ్యాత వైలన్ విద్వాంసులు. వారు 100వ ఏట అడుగుడుతున్న సందర్భంగా వారి శిష్యులైన శ్రీ మోదుమూడి సుధాకర్ గారు వారి గురించి చెప్పిన అపూర్వమైన వాక్కులను మనం విందామా? 100వ ఏట అడుగిడుతున్న నవయువకులు శ్రీ అన్నవరపు రామస్వామి గారు. వారు మేడ ఎక్కేటప్పుడు ఒకే ఉదుటున 2 మెట్లు ఎక్కేటంత ఆరోగ్యం ఆయన స్వంతం. రోజుకు కనీసం 1 గంట వాయులీన సాధన చేస్తే గాని తోచదు వారికి. నేటికి 2 గంటల సోలో కచేరీ అవలీలగా చేయగలుగుతున్నారు ఆయన. మొన్ననే నాదనీరాజనం తిరుపతిలో 2 గంటల కచేరీ చేయటం మేము చూసాం. గురు ఆశీస్సులు సంపూర్ణంగా ఉండటమే నా బలం, గురునామస్మరణే నా విజయాలకు కారణం అంటారు శ్రీ అన్నవరపు రామస్వామి గారు. గాయక సార్వభౌమ పారుపల్లి రామకృష్ణయ్య గారికి విద్వత్తులోనూ వ్యక్తిత్వంలోనూ గురుత్వంలోనూ కూడా వారసులు ఆయన. ఆయనే తెలుగువారి సంగీత భీష్మాచార్యులు పద్మశ్రీ అన్నవరపు రామస్వామి గురువుగారు. అటువంటి మహనీయుని గురువుగా పొందటం నాకు పూర్వజన్మ సుకృతం అంటూ శ్రీ మోదుమూడి సుధాకర్ గారు ఇలా వారి గురువుగారిని గురించి ఇలా చెప్తున్నారు. తమ గురువులైన పారుపల్లి వారి వంశస్థుడినైనందుకు నాపై ఆయన చూపే వాత్సల్యం అనుపమానం అంటూ మోదుమూడి సుధాకర్ గారు ఇలా చెప్తున్నారు. వారి తొలి గురువు అనగా శ్రీ అన్నవరపు రామస్వామి గారి తొలి గురువు శ్రీ మాగంటి జగన్నాథం చౌదరి గారు. అనంతరం ఉన్నత విద్యాభ్యాసం కోసం వారి అన్నగారు లయ విద్వాంసులు శ్రీ అన్నవరపు గోపాలం గారు బెజవాడలో పారుపల్లి వారి వద్ద గురుకులంలో పసివాడైన తమ్ముడిని చేర్పించారు. మొదటిసారి సంగీత పాఠం కోసం బెజవాడ రైలు ఎక్కారు ఆయన. టికెట్ కలెక్టర్ వచ్చి టికెట్ చూపమన్నారు. ఏలూరు దగ్గర సోమవరప్పాడు అనే కుగ్రామంలో పుట్టి వ్యవసాయం చేసుకునే కుటుంబానికి చెందిన ఆయనకు రైలులో టిక్కెట్టు కొనాలనే తెలియదు. లేదు అని సమాధానం చెప్పారు. ఫైన్ కట్టమన్నాడు టీసీ. నా దగ్గర సరిపడా డబ్బులు లేవు, సంగీత పాఠం కోసం బెజవాడలో పంతులు గారి ఇంటికి ఎడుతున్నాను అన్నారు ఆయన అమాయకంగా.
అదృష్టవశాత్తు ఆ టీసీ ఒక తమిళుడు కావటం వల్ల సంగీత విద్యార్థి అనే మాట వినగానే మెత్తబడి తన సీట్లో కూర్చోమని చెప్పి బెజవాడ రాగానే రైల్వే స్టేషన్లో తానే స్వయంగా ఆయనకి ఒక త్రోవ చూపి, ఈ దారి వెంట వెళ్ళు నాయనా, ఎవరూ నిన్ను పట్టుకోరు, ఇక టిక్కెట్టు లేకుండా ఎప్పుడూ ప్రయాణం చేయకు, సంగీతం బాగా నేర్చుకో అన్నాడు. ఆ రోజు తొలి ఏకాదశి. పంతులు గారు ఇంటి దగ్గర లేరు. తమ గురువులైన సుసర్ల దక్షిణామూర్తి శాస్త్రి గారి వర్ధంతి ఉత్సవాలను శరభయ్య గారి గుళ్ళల్లో నిర్వహిస్తున్నారు. అక్కడికి వెళ్ళి కచేరీలను శ్రద్ధగా విన్నారు అన్నవరపు రామస్వామి గారు. ఆనాటి ఉదయం కార్యక్రమాలు ముగియగానే పంతులు గారి ఆజ్ఞ మేరకు అక్కడ భోజనం చేశారు. ఆనాటి భోజనాన్ని జీవితాంతం మరువలేదాయన. దానిని గురుప్రసాదంగా భావించారు. పంతులు గారికి శిష్యులందరిలోకి రామస్వామి గురువు గారంటే అభిమానం, నమ్మకం మెండు. ఆయనను రాముడు అంటూ ఆప్యాయంగా పిలిచేవారు. తమ స్వవిషయాలు కూడా శిష్యునితో పంచుకునేవారు ఆయన. ఈనాటికి 108 సంవత్సరాలుగా జరుగుతున్న అదే గురువుల వర్ధంతి ఉత్సవాలు ఏటా నిర్వహిస్తూ కళాకారులందరికీ భోజన ఏర్పాట్లు తన ఖర్చుతోనే చేస్తారు గురువుగారు ఈనాటికి. పారుపల్లి వారి అంతేవాసిగా ఆయనను దైవంగా నమ్మిన ఆయన తన శిష్యుల ఎడల కూడా అంతే వాత్సల్యం చూపుతారు. బెజవాడ ఆకాశవాణి కేంద్రంలో 38 సంవత్సరాలు టాప్ గ్రేడ్ నిలయ విద్వాంసునిగా పనిచేశారు. తన గురువుగారికే కాక చెంబై అరియక్కుడి, ఫ్లూట్ మాలి, GNB Semmangudi వంటి మహనీయులెందరికో వాయులీన సహకారం అందించారు ఆయన. బాలమురళీకృష్ణ గారితో ఆయన స్నేహం, సాన్నిహిత్యం అనుపమానం. తన సహాధ్యాయి అయిన బాలమురళీ గారికి దేశ విదేశాల్లో కొన్ని వందల కచేరీలకు వైలిన్తో సహకరించారు ఆయన. బాలమురళీ గారి కచేరీలకు సహకరించటం అంటే కత్తి మీద సామే. అందులోనూ మురళీ గారి చిన్నతనంలో విశృంఖలంగా వినూతనంగా చేసిన అద్భుత కచేరీలకు అంతే ధీటుగా వైలిన్ సహకారం అందించటం అంటే మాటలు కాదు, అది గురువుగారికే సాధ్యపడింది. బాలమురళీ గారితో సమానంగా సరిసమానంగా హర్షధ్వానాలను పొందారు శ్రీ అన్నవరపు రామస్వామి గారు అనేక మార్లు. బాలమురళీ గారి పేరిట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకటించిన పురస్కారాన్ని, 10 లక్షల నగదు బహుమానాన్ని 2017లో మొట్టమొదటిగా అందుకున్నది రామస్వామి గారే. సోలో వాయిద్యంలోనూ ఆయన ప్రతిభ అనన్య సామాన్యం.
ప్రపంచమంతా ఎన్నో మార్లు పర్యటించారు. ఎన్నో బిరుదుల్ని అందుకున్నారు. ఆయనకి గాత్రంలోనే కాక వైలిన్, వీణ, వేణువు, క్లారినెట్, నాదస్వర వాయిద్యంలోనూ శిష్యులున్నారు. అసంఖ్యాక సంగీత సంస్థలకు హార్దిక ఆర్థిక సహాయాన్ని అందించారు ఆయన. ఎన్నో దాన ధర్మాలు చేశారు. అనేక వర్ణాలు, కృతులు రచించటమే కాక వందన, శ్రీదుర్గా వంటి రాగాలను సృష్టించి వాటిలో కృతులు కూడా రచించారు. క్రమశిక్షణకు, సమయపాలనకు, కార్యదక్షతకు మారుపేరు శ్రీ అన్నవరపు రామస్వామి గారు. తమిళనాడుకు తరలిపోక తెలుగునాట శాస్త్రీయ సంగీత వ్యాప్తికై అవిశ్రాంత కృషి సల్పుతున్న ఆయనను ఎవరైనా మీకు తగిన గుర్తింపు రాలేదని భావిస్తున్నారా అంటే ఆయన చెప్పే సమాధానం, మా గురువుగారి దయ వల్ల నాకు ఏ లోటు లేదు, నా శిష్యులే నా ఆస్తి. మా పరమ గురువుల వర్ధంతి ఉత్సవాల సమయంలో గురువుగారింట అడుగుపెట్టాను, వారి బాటనే నడుస్తున్నాను. మా పరమ గురువుల శతవర్ధంతి ఉత్సవాలు జరుపుకోగలిగాను. ఇంతకన్నా జీవితంలో నాకేం కావాలి అంటూ ఎంతో నమ్రతగా చెప్పిన ఆ అన్నవరపు రామస్వామి గారి గురించి మోదుమూడి సుధాకర్ గారు చెప్పిన ఈ చిన్న వాక్యాలు ఎంతో వారికి శత సంవత్సర లో వారికి వారి అభిమానాన్ని చూపించటానికి ఇలా వారు చెప్పారు. వారి శత సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా నేను ఇది చదివి వారికి అర్పిస్తున్నాను, అంకితం చేస్తున్నాను. ధన్యవాదాలు. నేను కూడా వారి శిష్యురాలిని ఏనాడు.